అందరికీ నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుని, వాస్తురత్న, వాస్తు సామ్రాట్, నంది అవార్డు, సినీ అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. నేను ఈ మధ్యకాలంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మాడుగుడ మాడుగుల మండల్ ఒక తాండాలో ఒక ఇంటిని వాస్తు చూడడానికి వెళ్ళడం జరిగింది. ఆ తాండాలో మేస్త్రీలు చెప్తే ఆ ఇంటి యజమాని నైరుతిలో, పూర్తి నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ కోసం నూతి అంటే గుంత తీయడం జరిగింది. నేను వారికి ఈ గుంత వెంటనే పూడ్చుకోవాలని, అంటే నేను వెళ్ళింది వేరే వాళ్ళ ఇల్లు చూడడానికి, వాళ్ళు పక్కన వాళ్ళ రిలేషన్స్ ఉండి రా అంటే పోవడం జరిగింది. అక్కడ పోయిన తర్వాత చూస్తే నైరుతిలో మూలన సెప్టిక్ ట్యాంక్ గుంత తీయడం జరిగింది. నేను ఇక్కడ వాళ్ళకు చెప్పాను. చెప్తే ఇక్కడ మా కాడ తీశారంటే నేను అప్పటికి అక్కడ ఏం జరిగింది, ఆ గుంతతోటి ప్రమాదాలు ఏం జరిగినాయని నేను ఆ ఇంటి వారికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఆగ్నేయ, దక్షిణ, నైరుతి దిక్కులలో నూతులు తవ్వరాదు. ఇక్కడ చూడొచ్చు, ఆగ్నేయ, దక్షిణ, నైరుతి దిక్కులలో నూతులు అంటే గుంతలు. అది వాటర్ సంపు కావచ్చు, సెప్టిక్ ట్యాంక్ కావచ్చు, ఇంకుడు గుంత కావచ్చు, ఇంకే గుంతలైనా ఈ భాగాలలో తీయకూడదని శాస్త్రం చెప్తుంది. కానీ కొంతమంది మేస్త్రీలు ఆ గ్రామాలలో కొంతమంది మాకు అంతా తెలుసు అని ఆ ఇంటి యజమానులకు చెప్పడంతో వాళ్ళు నైరుతుల్లో గుంతలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో అనేక ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కావున దయచేసి ఎవరైనా సరే నూతనంగా ఇల్లు నిర్మించుకునే వాళ్ళు నైరుతి భాగంలో ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఏ గుంతనన్నా కావచ్చు, అంటే సెప్టిక్ ట్యాంక్ కావచ్చు, ఇంకుడు గుంత కావచ్చు, మరియు నీళ్ళ గుంత కావచ్చు, తోవకండి. నైరుతిలో గుంతలు తీసి ప్రమాదాలు తెచ్చుకోకూడదు. నేను మీ జమాల్పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, అఖండ ఆయాదివాసు, నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నా నుండి వచ్చే మంచి మంచి విషయాలు నా ఛానల్ ద్వారా మీరు తెలుసుకొని పది మందికి షేర్ చేయగలరు. Thank you.